విజయవాడ, విశాఖపట్నం నగర ప్రజలకి గుడ్ న్యూస్. విజయవాడలో 2 కారిడార్లలో మెట్రో రైలు పనులు ప్రారంభం కాబోతా ఉన్నాయి. 11,700 కోట్ల రూపాయల పనులకు రాష్ట్ర ప్రభుత్వం డిపిఆర్ సిద్ధం చేసి ఆమోదించింది. ఇక విశాఖ నగరంలో కూడా 47 కిలోమీటర్ల మెట్రో రైలు మార్గానికి డిపిఆర్ సిద్ధమైంది. దానికి రాష్ట్ర ప్రభుత్వం ఆమోద ముద్ర వేసింది. రాబోయే 4-5 గంటల్లో ఇది కేంద్ర ప్రభుత్వానికి చేరబోతా ఉంది. కేంద్ర ప్రభుత్వం 2 వారాల్లో దీని మీద తుది నిర్ణయం తీసుకోబోతా ఉంది. ఎందుకంటే గతంలో తయారు చేసిన డిపిఆర్సే కాబట్టి కొంచెం నిర్మాణ వ్యయాలు మాత్రం పెరుగుతూ ఉంటాయి. 5 సంవత్సరాలు అయిపోయింది పక్కన పడేసి కాబట్టి జనవరి మూడో వారం నుంచి టెండర్స్ పిలవబోతా ఉన్నారు. రాబోయే 48 నెలల్లో విజయవాడలో 2 మార్గాల్లో, విజయవాడ నెహ్రూ బస్ స్టేషన్ నుంచి గన్నవరం వరకు, విజయవాడ బస్ స్టేషన్ నుంచి పెనమలూరు వరకు ఫస్ట్ ఫేజ్లో ఈ మార్గాలను పూర్తి చేయబోతా ఉన్నారు. ఇక సెకండ్ ఫేజ్లో విజయవాడ బస్ స్టాండ్ నుంచి అమరావతిలోని నీరుకొండ ఏదైతే రిజర్వాయర్ ఉందో ఆ రిజర్వాయర్ వరకు, అక్కడ మెట్రో రైల్ స్టేషన్ వస్తుంది, పెద్ద స్టేషన్, అక్కడ వరకు మూడో దశలో సెకండ్ ఫేజ్లో దాన్ని పూర్తి చేయబోతున్నారు. ఫస్ట్ ఫేజ్లో ఈ 2 మార్గాలు, సెకండ్ ఫేజ్లో ఆ మార్గం. రాబోయే రోజుల్లో భవిష్యత్తులో నెహ్రూ బస్ స్టేషన్ నుంచి ఇబ్రహీంపట్నానికి కూడా మరో మార్గం రాబోతా ఉంది. ఇక విశాఖపట్నంలో కూడా 47 కిలోమీటర్ల మెట్రో రైలు మార్గానికి లైన్ క్లియర్ అయింది. ఫస్ట్ ఫేజ్లో 47 కిలోమీటర్లకి 11,000 కిలోమీటర్లు, సెకండ్ ఫేజ్లో దాన్ని భోగాపురం ఎయిర్పోర్ట్ వరకు పొడిగించనున్నారు. రాబోయే 4 సంవత్సరాల్లోనే విజయవాడ, విశాఖపట్నంలో మెట్రో పరుగులు తీయబోతా ఉంది. ఇది ఏ కంపెనీ దక్కించుకోబోతా ఉంది, పనులు ఎప్పటి నుంచి ప్రారంభం కాబోతా ఉన్నాయి అనే వివరాలతో మరో వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. విజయవాడ, విశాఖలో ఏ ఏ ప్రాంతాల్లో కొత్తగా కారిడార్ వేస్తే బాగుంటుందనే విషయాల్ని కామెంట్ చేయండి.